నేను అనుకుంటానే జరిగిందండి. ఎదురుంటామే ఆమెకు యాక్సిడెంట్ అవుతుందని నాకు అనిపించింది. అయిందండి యాక్సిడెంట్, నేను అనుకుంటానే అయిందండి అని అంటే అది శక్తే. నువ్వు అనుకోండి జరిగింటే అన్నీ జరగాలి కదా, అన్నీ జరగాలి కదా. పోనీ అనుకున్నావు, అనుకున్నంత మాత్రాన నువ్వు దేవతవా? నువ్వు దేవతవా? నీ చేతిలో ఏమన్నా ఉందే? కాబట్టి జరగాల్సింది జరిగింది. సృష్టిలో ఎవరికి ఎప్పుడు ఏది జరగాలనో అది జరుగుతూ ఉంది. అది వాళ్ళ కర్మ. కర్మ ప్రకారము జన్మ, జన్మ కర్మ మీద ఆధారపడి వ్యవహారం జరుగుతూ ఉంది. ఎవ్వరు దీంట్లో ఎవరు ఏం చేయలేరు. ప్రతి ఒక్కరూ కర్మ ప్రకారమే ప్రపంచంలో జీవించాలి, జీవిస్తున్నారు. నువ్వు అనుకుంటే జరగలే, అది కర్మ. అది నేను అనుకుంటున్నాను అంటాడు. జరగాల్సింది జరిగిందంతే. కాబట్టి మనస్సుకు సత్యం అనేటువంటిది దానికి ఎన్ని జన్మలెత్తినా తెలియదు. ఇంకా నువ్వు ఏం తెలుసుకుంటావు? ఎన్ని జన్మలెత్తినా సత్యం దానికి తెలియదు. ఏది ఊహిస్తే అది సత్యం. ఇప్పుడు నాకు రెండు రెక్కలు వచ్చినాయి, నా నాలుక మూరడంత సాగింది, ఆకాశంలో ఎగురుతున్నా కలలో. అది అబద్ధం అనుకున్నానా నేను? నాకు రెండు రెక్కలు ఉన్నాయా, మూరడంత నాలుకుందే, మరి అబద్ధం అని నేను అనుకోలేదే. చనిపోయిన మా నాయన 50 ఏళ్ళు అవుతుంది, నేను ఆయనతో మాట్లాడుతాడా? చనిపోయిన మా నాయనతో నేను మాట్లాడుతాడా? మరి అబద్ధం అనుకోలేదే. అనుకున్నాను నేను గాఢ కలలో. కాబట్టి పగలు ఇదంతా చూస్తున్నావు, నిజం అనుకుంటున్నావు.
నిద్రపోయినావు, పగలంతా మాయమైపోయింది, కల మొదలైంది. పగలంతా మాయమైపోయింది, కల మొదలైంది, కలంతా నిజమే. కలలో కలంతా నిజం అనిపించింది, కల మాయమైపోయింది. గాఢంగా నిద్రపోయినావు, మెలక వచ్చింది, గాఢ నిద్ర మాయమైపోయింది. పగలు మాయమైపోయింది, కల మాయమైపోయింది, గాఢ నిద్ర మాయమైపోయింది. నీ జీవితం ఏందండి ఇంకా? జీవితం అంటే ఏంటి ఇంకా చెప్పండి? కల, పగలు, గాఢ నిద్ర, ఈ మూడు తప్ప జీవితం అనేటువంటిది ఏదైనా ఉందా? ఈ మూడిట్లో ఏదైనా నిజమనేటువంటిది ఉందా? మూడిట్లో నిజం లేదు. మూడు వస్తున్నాయి, పోతున్నాయి. అందుకొరకే జీవితంలో మనకు దక్కేది కానీ మనం వెంట వచ్చేది కానీ ఏ ఒక్కటి లేదు. అంతా ఉన్నట్లు కనపడుతూ ఉంది, చేసినట్లు అనిపిస్తోంది, కానీ ఏదీ లేదు. ఏదన్నా ఉంటే వచ్చేటప్పుడు నువ్వు ఏమైనా తీసుకొచ్చావా? వెళ్ళేప్పుడు ఏదైనా తీసుకెళ్తావా? కానీ ఉన్నప్పుడు అంతా నాదే అంటున్నావు, నేను లేకపోతే జరగదంటున్నావు. దేన్ని చూసి అంటున్నావు? నా భార్య, నా పిల్లలు, నా బంధువులు, నా మామ, మా తల్లిదండ్రులు బాగుంది అంటే నేనున్నాను కాబట్టి నాది అనేది ఉంది. నా దుస్తులు, నా గడియారం, నా శరీరం, నా మనస్సు, నా ప్రాణం, నా ఆస్తి, నా కుటుంబం, నా బంధువులు, నా కారు, నా పొలము, నాది, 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 నాది అనుకున్నది నేను ఉన్నాను కాబట్టి నాది, నాది, నాది అన్నీ. గాఢంగా నిద్రపోయినప్పుడు నేను లేను, నేను లేను, గాఢంగా నిద్రపోతున్నా, నేను లేను, నా మనస్సు లేదు. నాది అనేది ఏదన్నా ఉందా? నాది అనేది ఏదన్నా ఉందా? గాఢంగా నిద్రపోతాడు, మెలకువ రాలే. రే ఈయన తీసుకుపోయి బూడ్సన్రా అన్నారు. ఏంది వచ్చింది నీకు? ఏం జరిగింది అంటే కేవలము మనస్సు. నేను అంటాండేది మనస్సు, నేనున్నాను కాబట్టి నాది అంటాంది మనస్సు. నేను లేను, నాది అనేది లేదు. చివరిలో జరిగేది అదే. ఏ శరీరమైతే నాది అనుకున్నానో అది పోయింది. ఏ మనస్సు అయితే నేను అనుకున్నానో అది పోయింది. నేను పోయినా నాది పోయింది. ఇంకా ఏంది ఉంది? కాబట్టి దేనికోసం మనం బ్రతకాలి? దేనికోసం మనం బ్రతుకుతున్నాం? మనకు ఏ Why we are living in this world? For what purpose? What do you want in your life? What is the purpose of your life? What is your main aim of life? Why you are living in this world? For what purpose? Enquire yourself.